యుద్ధం చేసినప్పుడు కూడా చాలా ఇట్లా నవ్వుతా చేస్తా ఉన్నారు యుద్ధం వాడు. పెద్ద సార్ వచ్చిండే మనకు అది పోతే అడుగు. మేజర్ వచ్చిండే.
కమాండర్.
కమాండర్ అయిపోయి చెప్పా, ఫోటో చూపించా. యుద్ధం చేసినప్పుడు కూడా చూడమ్మా నీ కొడుకు మొగము.
Hello guys, welcome to our channel. This is Faizu. ఇదే నా ఫస్ట్ ఫుల్ వీడియో. ప్రెసెంట్ మేము ఎక్కడికి వచ్చామో మీ అందరికీ తెలిసే ఉంటది. 250 కిలోమీటర్లు 7 గంటలు జర్నీ చేసి అయితే వచ్చాము. సోల్జర్ మురళీ నాయక్ గారి వాళ్ళ ఊరికైతే వచ్చాము. ఈ ఊరు వచ్చేసి శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండ అనే విలేజ్ అయితే ఉన్నాం ప్రస్తుతం మనము. నా వెనకాల ఉన్నది సోల్జర్ మురళీ నాయక్ గారి వాళ్ళ ఇల్లు. ఈ కల్లితండ అనే చిన్న విలేజ్ లోని మురళీ గారు జన్మించారు. వాళ్ళ అమ్మగారి పేరు వచ్చేసి జ్యోతిబాయి, నాన్నగారి పేరు వచ్చేసి శ్రీరామ్ నాయక్. ఇదే చిన్న ఊర్లో పుట్టి పెరిగి ఆర్మీకి అయితే సెలెక్ట్ అయ్యారు. 2022 అగ్నివీర్ స్పెషల్ స్కీమ్ వల్ల అయితే వెళ్ళారంట. ఈ అన్న గురించి ఊళ్ళో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు చాలా అంటే చాలా గొప్పగా చెప్తున్నారు. ఇంత చిన్న ఊరిని మ్యాప్ లో కూడా కనపడని మా ఊరిని భారతదేశం అంతా తెలిసేలా చేసిన మా మురళీ నాయక్ అని చెప్పి చాలా గర్వపడుతున్నారు. ఈ వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి వివరాలు తెలుసుకుందాము. 2022 నవంబర్ 8వ తేదీ ఆర్మీలో జాయిన్ అయ్యారంట. గత కొన్ని రోజుల ముందు జరిగిన ఆపరేషన్ సింధూర్ భాగంగా జమ్మూ కాశ్మీర్ బార్డర్ లో జరిగిన యుద్ధంలో మన తెలుగు జవాన్ ఉగ్రవాదులతో వీరోచితంగా పోరాడి వీరమరణం పొందారు మన ఆర్మీ జవాను. నిజంగా మనకు ఇది చాలా బాధాకరమైన విషయం అని చెప్పాలి. జమ్మూ కాశ్మీర్ యుద్ధానికి వెళ్ళక ముందే తల్లిదండ్రులతో మాట్లాడారంట. అమ్మా నాన్న జాగ్రత్త అని చెప్పి వాళ్ళ స్నేహితుడు కూడా కాల్ చేశారంట. నిజంగా ఇవన్నీ తెలిసినాక ప్రతి ఒక్కరు చాలా అంటే చాలా బాధపడుతున్నారు. ఇంత చిన్న వయసులో 23 ఏళ్లకే దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఈ జవాన్ కి ఖచ్చితంగా సెల్యూట్ కొట్టాల్సిందే. ఈ అన్నకి చిన్నప్పటి నుంచి భారత సైన్యంలో చేరాలని చెప్పి కోరిక బలంగా ఉండిందంట. మన భారతదేశం కోసం సేవ చేయాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నాడు. అందులో భాగంగా 2025 మే 8వ తేదీ ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగిన కాల్పుల్లో దాదాపు 14-15 మంది ఉగ్రవాదులను చంపి దేశం కోసం ప్రాణాలు విడిచారు. ఒక్కసారి వాళ్ళ ఊళ్ళో ఉన్న బంధువుల మాటల్లో తెలుసుకుందాము.
వాళ్ళ ఆయన వచ్చేసి
పేదరికం నుంచి పోయినాడు బాగా.
అంటే ఉండేది ఒక కొడుకు, బాగా చదివిలని వాళ్ళ కోరిక.
బాగా చదువుకోకుండా
చదువుకున్నా, డిగ్రీ అయిపోయింది.
చదివినాడు బాగా.
అయ్యో డిగ్రీ చేసి ఏదో ఎంఏనో ఏమో రైల్వే పడింది ఆయనకు.
కియా కంపెనీలో 30,000 ఇస్తా ఉండ్రి. కియాలో రైల్వేలో ఉద్యోగాలు వచ్చిండా?
రైల్వేలో వచ్చిండా?
ఏం పాడో.
పోతే దాంట్లో ఆర్మీలోనే పోలే.
వాని పట్టు వెళ్ళా.
ఏమట్లా ఏమన్నాడు?
వాడైతే ఆర్మీలో పోవాలా, వాళ్ళతో కాల్తల్లా సంపల్లా
ఆర్మీలోనే చేయాలి.
అంతే.
అంతే వాని.
అట్లే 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 చెప్పినప్పుడు
ఇంక వేరే కథ లేదు, అంతే.
దేశం గుండెల్లో, దేశంలో ఉన్న ప్రజల గుండెల్లో మీరు ఎప్పటికీ బ్రతికే ఉంటారు సార్. దేశం మరవదు మీ త్యాగం ఓ అమరవీరుడా. స్వర్గానికి వెళ్తున్న ఈ వీరుడికి ఇదే మా కన్నీటి నివాళి. ఇలాంటి వీరుడికి జన్మనిచ్చిన తల్లిదండ్రులకి నా శతకోటి వందనాలు. జోహార్ మురళీ నాయక్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు జై హింద్ అని కామెంట్ చేయండి. అలానే మురళీ నాయక్ గారి చిన్న మాటల్లో కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాము.
అయ్యప్ప మూడో క్లాస్ వరకు, మూడో క్లాస్ నుంచి కరాటే నేర్చుకున్నాడు. అటు నుంచి 10th class ఎప్పుడు పాస్ అయిపోయినాడో అప్పటి నుంచి నేను ఆర్మీ జాబే చేయాలి, నేను ఒక్క రోజైనా ఒక డ్రెస్ వేసుకొని గన్ను పట్టాలి, దేశం కోసం పోరాడాలి అని చెప్పేవాడు. ఎందుకురా నువ్వు ఉండేది ఒకటే కదా కొడుకు మీ నాయనకి అంటే, లేదు చిన్నాయన, నేను ఆర్మీ పోస్టు చేయనే చేయాలి, నాకే మీరు పోయేటప్పుడు అడ్డు రాకూడదు, నేనంటే ఆ దేశం కోసం పోరాడాలి, దేశం కోసం ప్రాణమన్నా ఇస్తాను కానీ నేను ఆ డ్యూటీ చేయనే చేయాలి, బతికుంటే ఆ డ్యూటీ చేసుకొని వస్తా, సస్తే ఆ డ్యూటీలోనే సస్తా అనేవాడు.
ఓకే ఓకే. అంటే అక్కడ ఎలా చనిపోయాడు మీకు ఏమైనా ఐడియా ఉందా?
అక్కడ 8వ తారీఖు 7వ తారీఖు మాట్లాడినాడు. మంగళవారం, బుధవారం కూడా వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడినాడు. బేస్వారం 18 9 కాలుకి కాల్ వచ్చింది. మా వదిన ఎత్తింది ఫోన్. అట్లా అయిపోయినాడు అమ్మా నీ కొడుకు అయితే ఈమె మురిసిపోయి పడిపోయి. అప్పుడు వాళ్ళకి మా అన్న ఎత్తినాడు ఫోను. కల్లితండ మురళీ నాయక్, ముడావత్ మురళీ నాయక్, మీ అబ్బాయినా శ్రీరామ్ నాయక్ అంటే, అవును సార్ నా అబ్బాయి. ఏమి ఫోన్ చేశానంటే అట్లా అట్లా ఫైరింగ్ జరుగుతూ ఉంటే చాలా పోరాడినాడు నీ కొడుకు, అంతమంది ఆర్మీలో కానీ ఎక్కువ పోరాడినది నీ కొడుకే. లాస్ట్కి 14 మంది జవాన్లకి కాల్ చేసి అప్పుడు ఈ కొడుక్కి అంత తగిలి మరణించాడు అని ఆ సారే బాధపడి ఫోన్ చేసినాడు.
ఫోన్ చేశారు. ఫోన్ చేసిన తర్వాత ఇంటికి తీసుకొచ్చారా?
ఇంటికి ఆపొద్దు రాలేదు. మరుసటి రోజు బెంగళూరు ఎయిర్పోర్ట్కి వచ్చి సవితమ్మ మేడము అక్కడ వచ్చి తీసుకొని వచ్చింది.
బెంగళూరు ఎయిర్పోర్ట్కి వచ్చారు, అక్కడికి వెళ్ళి తీసుకొచ్చారు. అంటే కొంతమంది అందరూ డొనేట్ చేసినట్టు, అంటే సవితమ్మ గారు 5 లక్షలు ఇచ్చారు.
సవితమ్మ 5 లక్షలు వచ్చింది. కేంద్రం నుంచి కూడా లోకేష్ సార్ వాళ్ళు, పవన్ కళ్యాణ్ సార్ వాళ్ళు, జగన్ సార్ వాళ్ళు, వాళ్ళందరూ వాళ్ళు మా అన్నకి మా వదినకి ఓదార్చి ఆదుకుంటున్నారు.
ఆదుకుంటున్నారు బాగా. సవితమ్మ గారు ఇక్కడే ఉండి బాగా చూసుకుంటారని చెప్పేసి అని వార్త అయితే వినపడుతుంది.
బాగా చూసుకున్నది, బాగా చూసుకున్నది, బాగా చూసుకున్నది కూడా. ఈడ మా కార్యక్రమం అయ్యేదాకా లోకేష్ సారు, సవితమ్మ మేడం గారు ఉండి పోయారు.
ఇక్కడే ఉన్నారు. అవును, నేను కూడా ఉన్నాను ఇక్కడే ఉండి చూశాను. సవితమ్మ గారు ఇక్కడ ఉన్నారు, లోకేష్ గారు కూడా ఎత్తుకొని కూడా వచ్చారు.
వచ్చారు.
అవునవును.
మనకి పార్టీ గురించి అవసరం లేదు.
పార్టీ గురించి లేదు మా.
మా కొడుక్కి అంత ఇదిగా నీట్గా తెచ్చుకోవాల్సిన వచ్చిన అంటే ఆ మేడంకి కోటి వందనాలు పెట్టినా కానీ తక్కువే.
ఓకే. సో బాగా చూసుకున్నారు అమ్మగారు.
బాగా చూసినారు. Lokesh sir, Pawan Kalyan sir, Jagan sir అందరూ వచ్చినా కానీ ఓదార్చే వాళ్ళు కానీ ఇట్లా పార్టీల గురించి ఫీలింగ్ చేసేవాళ్ళు ఎవరు లేరు. మన దేశం కోసం పోరాడినాడు మురళీ నాయక్ అని అందరూ సహకరించే వాళ్ళే.
ఉండేది ఒక్కడే. అవును, ఉండేది ఒక్కడే కొడుకు, ఇంకెవరు లేరు.
ఒక్కడే కొడుకు, ఎవరు లేరు. మేము నలుగురు అన్నదమ్ములు, పెద్దన్న కరోనాలో చచ్చిపోయినాడు.
ఓకే.
మేము ఇప్పుడు ముగ్గురున్నాము. నాకు ఒక కొడుకు బాలాజీ నాయకు, నరసింహ నాయక్ కొడుక్కి అన్నకి ఇద్దరు కొడుకులు, రాజశేఖర్ నాయకు, జగన్ నాయక్.
అంటే ఇప్పుడు మీ అన్న, మీ తమ్ముడు అన్న కొడుకు అయ్యా?
ఎవరు అన్న కొడుకు,
ఒక అన్న కొడుకు చనిపోయని చెప్పేసి, అంటే మీ కొడుకుని ఏమైనా పంపించే ఉద్దేశం ఏమన్నా మీకు?
అది మా అన్నకు ఉండాలి. అది మా తమ్ముని కొడుకులకి ఏమన్నా మంచి చేయాలా, ఏం చేసేది మా అన్న.
అంటే మీ కొడుకుని కూడా ఏమన్నా ఆర్మీలోకి పంపిద్దాము మురళీ నాయక్ లాగా
ఇప్పుడు ఫస్ట్ ఇయర్ పాస్ అయినాడు సార్. ఫస్ట్ ఇయర్ పాస్ అయినాడు, ఇంక సెకండ్ ఇయర్ వల్ల మంగళకర్లో చదువుతున్నాడు.
మంగళకర ఒకటి తిరుపుట్టపర్తి.
పుట్టపర్తి మంగళకర్లో చదువుతున్నాడు.
Okay okay, so okay, thank you అన్న.
ఓకే.